హాయ్ అందరికీ నమస్తే. నేను Aruna. Welcome to our channel Aruna's Kitchen. ఈరోజు ఆషాఢ మాసంలో ముఖ్యమైన తొలి ఏకాదశి. ఈరోజు ఉపవాసంతో పాటు శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన ప్రసాదం jonna pelala pindi ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. మన హిందువుల తొలి పండుగ తొలి ఏకాదశి చాలా పవిత్రమైంది. ఈ పవిత్ర రోజున జొన్నలతో చేసిన ఈ ప్రసాదాన్ని శ్రీ మహావిష్ణువుకే కాకుండా మన పితృదేవతలు కూడా నివేదిస్తే చాలా మంచిది. వాళ్ళు తృప్తి చెంది పూర్వీకుల ఆశీర్వాదం అనేది మనకి శక్తి, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది అనే నమ్మకంతో ఇది అందరూ చేస్తారు. ముందుగా నేను ఒక బౌల్ జొన్నలు తీసుకున్నాను. జొన్నల్లో కూడా రెండు రకాలు ఉంటాయి కదండి. ఒకటి పచ్చ జొన్నలు, ఒకటి తెల్ల జొన్నలు. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోవచ్చు. నేను ఒక బౌల్ పచ్చ జొన్నలు తీసుకున్నాను. ఈ జొన్నల్ని ఉడికించడానికి ఒక గిన్నెలో వాటర్ తీసుకొని నీళ్ళని బాగా వేడి చేయాలి. నీళ్ళు ఇలా మరిగిన తర్వాత ఇందులో జొన్నలను వేసుకొని 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. జొన్నలు ఇలా ఉడికి పైకి ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక స్ట్రైనర్లో వడబోసుకోవాలి. నీళ్ళు మొత్తం పోయి పైనుంచి కొంచెము చల్లని నీళ్ళు పోసుకోవాలి. ఇలా చల్లని నీళ్ళు పోసుకోవడం వల్ల దీంట్లో కుకింగ్ ప్రాసెస్ అనేది ఆగిపోతుంది. ఇప్పుడు జొన్నలన్నిటిని ఒక 5 మినిట్స్ అలానే వదిలేస్తే లోపల ఉన్న వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ అయిపోతుంది. ఇలా స్ట్రెయిన్ చేసుకోవడం వల్ల మనకి త్వరగా ఆరిపోతాయి అన్నమాట జొన్నలు. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత ఒక కాటన్ క్లాత్ పైన ఈ జొన్నలన్నిటిని వేసుకొని 2-3 గంటలు ఫ్యాన్ కింద ఉంచితే వాటర్ అనేది లేకుండా మంచిగా ఆరిపోతాయి. అసలు తడి అనేది లేకుండా చూసుకోవాలి. పూర్తిగా నీళ్లు లేకుండా 2-3 గంటలు ఆరబెట్టుకుంటే తడి అనేది లేకుండా ఆరిపోతాయి జొన్నలు. ఇది పండగ రోజే కాకుండా ముందు రోజే నైట్ ప్రాసెస్ చేసుకొని పొద్దున దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవడానికి చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు మనము. 3 గంటల తర్వాత చూస్తే జొన్నలన్నీ మంచిగా ఆరిపోయినాయి, అసలు తడి అనేది లేదు. ఇప్పుడు ఈ జొన్నలతో పేలాలు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఒక కడాయి స్టవ్ పైన పెట్టి బాగా వేడి చేయాలి. కడాయి బాగా వేడైన తర్వాత ఈ జొన్నలు కొన్ని ఒక 2 స్పూన్లు వేసుకొని మీడియం ఫ్లేమ్లో, మధ్య మధ్యలో కొంచెం హై ఫ్లేమ్లో చేసుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతున్నప్పుడే జొన్నలు బాగా వేడికి పాప్ లెక్క పేలాల్లాగా పేలుతూ ఉంటాయి అన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఈ పాప్స్ అన్ని బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయని చెప్పి పైనుంచి మూత పెట్టేశాను. ఇలా మూత అనేది మొత్తం క్లోజ్ చేయకుండా 3/4 వంతు వరకు పెట్టుకోవాలి.
కడాయికి.
మొత్తం మూత పెట్టడం వల్ల ఆవిరి వచ్చి నీళ్ళు అయిపోతాయి. అలా పెట్టుకోకుండా 3/4 వంతు పెట్టుకోవాలి. మధ్య మధ్యలో హై ఫ్లేమ్ లో ఫ్లేమ్ చూసుకుంటూ మూత తీసుకొని కలుపుకుంటూ ఇలా పేలాల లెక్క మాడిపోకుండా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా వస్తే సరిపోతుంది. అన్ని పాప్స్ పేలాల లెక్క రావాలని ఏం లేదు. చూస్తున్నారు కదా, మాడిపోకుండా ఇలా అన్ని వేయించుకున్నా నేను. ఇది కొంచెం చల్లారిన తర్వాత దీన్ని మనము మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా.
మిక్సీ జార్లో కొన్ని కొన్ని తీసుకొని గ్రైండ్ చేసుకోండి.
నేను
సగం వరకు పేలాలను తీసుకొని గ్రైండ్ చేసుకుంటున్నా. మనం గ్రైండ్ చేసేటప్పుడు కూడా కంటిన్యూగా గ్రైండ్ చేయకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ కలుపుకుంటూ గ్రైండ్ చేసుకుంటే ఇలా మెత్తగా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు నేను ఒక బౌల్లో తీసుకుంటున్నాను. ఈ పేలాల పిండితోనే మనము లడ్లు కూడా చుట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా తీసేసిన తర్వాత మిగిలిన పేలాలను కూడా మిక్సీ జార్లో యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లో తీపికి తగ్గట్టు బెల్లం తీసుకుంటున్నా. ఒక బౌల్కి 3/4 వంతు అంటే 30 బౌలు బెల్లం తీసుకుంటున్నాను. మీరు ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే ఒక బౌల్ జొన్నలకి ఒక బౌల్ బెల్లం అనేది తీసుకోవచ్చు. 4 యాలక్కాయలు తీసుకొని దీన్ని కూడా మెత్తగా పౌడర్ లెక్క గ్రైండ్ చేసుకున్నాను. ఇలా పేలాలతో పాటు బెల్లం కలుపుకొని గ్రైండ్ చేసుకుంటే బెల్లం కూడా చక్కగా మిక్స్ అయిపోయి గ్రైండ్ అయిపోతుంది. ముందుగా మనము పిండి పెట్టుకున్న బౌల్లోనే ఈ మిశ్రమాన్ని కూడా మొత్తం తీసుకుందాము. ఇప్పుడు ఈ పొడి పిండిని అన్నిటినీ బాగా మిక్స్ చేసుకుందాము. దీంట్లో మీరు కావాలనుకుంటే ఎక్కువ ఫ్లేవర్ కోసం డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే పుట్నాల పొడిని కూడా తీసుకోవచ్చండి. మన పురాణ కాలం నుంచి ఇదే ప్రాసెస్లో చేసుకుంటున్నారు, అందుకనే ఈ ప్రాసెస్నే మీతో నేను షేర్ చేశాను. ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలానే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఏకాదశి రోజు నైవేద్యంగా పెట్టుకొని మీ కుటుంబ సభ్యులతో ఈ ప్రసాదాన్ని స్వీకరించండి, చాలా మంచి జరుగుతుంది. చూసారు కదండి, ఆషాఢ మాసంలో పవిత్రమైన తొలి ఏకాదశి శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన ప్రసాదం jonna pelala pindi ఎలా తయారు చేసుకున్నామో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలానే ఈ రెసిపీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe. Thank you for watching.
Bye bye.